మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. మనం ముందుగా త్రిమతాచార్యులకి రామానుజ శంకర మధ్వాచార్యుల వారికి మనం నమస్కారం చేసుకుని, మనం జ్ఞానం ద్వారా భక్తి అనేటువంటి కార్యక్రమంలో అనేటువంటి విషయం చర్చిస్తున్నాం. మనం దీనిలో మనం ఎంతో భాగంలోకి వచ్చాం. ఈ యొక్క మరి జ్ఞానం ద్వారా భక్తి, భక్తి ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా భక్తి అంటే అది శంకరాచార్య వారి యొక్క సిద్ధాంతంలో వస్తుంది. భక్తి ద్వారా జ్ఞానం రామానుజుల వారు. కాబట్టి కొంచెం కొద్దిగా తేడా ఉంది, దాని నుంచి చాలా ఫిలాసఫీకి తేడా వచ్చేస్తుంటుంది. అది మనకు అనిపిస్తుంది కదా, రెండు పెద్ద భేదం లేదు కదా అనిపిస్తుంది, కానీ కొంచెం ఉన్నమాట వాస్తవం. ఏంటంటే ఈయన జ్ఞానం ద్వారా భక్తి అంటే ఆయన భక్తి ద్వారా ప్రపత్తి, ప్రపత్తి ద్వారా జ్ఞానం అని రామానుజుల వారు చెప్పారు. అంటే ఈ జ్ఞానం ద్వారా అంటే ఈ ప్రపంచంలో ఏదో ఒక అద్భుత శక్తి నడిపిస్తోంది. మరి భూభ్రమణం, భూపరిభ్రమణం, మరి నక్షత్రాలు, గ్రహాదులు ఇవన్నీ కూడా మరి నడిపిస్తూ ఉన్నటువంటి ఉదయం సంధ్య, సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమయం, చంద్రుడు, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం ఎలా నడుస్తున్నాయి అంటే ఏదో ఒక దైవశక్తి నడిపిస్తుంది సుమా అనేటువంటిది. మరి ప్రకృతి, వర్షాలు, పంటలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి అంటే ఒక దైవశక్తి నడిపిస్తుంది అని ఆ జ్ఞానం తెలుసుకొని భక్తి మార్గంలోకి వెళ్ళటం అదొక విధానం శంకరాచార్య వారు చెప్పిన మొదటి సిద్ధాంతం. కాబట్టి జ్ఞానం తెలుసుకోవాలి, తెలుసుకుంటే కానీ మనకు భగవంతుడు అర్థం కాడు. మరి భగవంతుడికి ఇంకా ఏం చెప్పారంటే, భగవంతుడికి ఏం సంబంధం లేదురా బాబు, నీవు చేసినటువంటి గత జన్మ పాపాలు, కర్మలు, కోరికలు, ఆశలు అవన్నీ పట్టే నీకు జన్మలు రావడం, కష్ట నష్టాలు అనుభవించడం జరుగుతుంటుంది. కాబట్టి జ్ఞానం తెలుసుకుని నడుచుకో అని శంకరాచార్య వారు చెప్పారు. అయితే ఆయన చెప్పింది ఆ సిద్ధాంతం అయితే భక్తి ద్వారా జ్ఞానం రామానుజుల వారి సిద్ధాంతంలో ఏముంటుంది? ఈ సృష్టి అంత అందంగా ఉంది, ఇంత అందంగా తీర్చిదిద్ది అన్ని సౌకర్యాలు ఇచ్చి ఈ ప్రకృతి, ఈ పంటలు, ఈ ఫలాలు, మరి ఈ వస్తువులు ఇవన్నీ ఇచ్చి, మరి ఆ బంధాలు, అనుబంధాలు, అమ్మ నాన్న, చెల్లి, అన్న, భార్య, భర్త, మరి ఇంకా ఈ జీవజాలం, జంతుజాలం, సమస్తమైనటువంటి జీవరాశులు ఇవన్నీ కూడా ఈ ప్రపంచం అంతా ఒక ప్లాన్ ప్రకారం సృష్టించి మరి మనల్ని తెచ్చి ఇందులో పడవేసి ఆయన చూస్తుంటాడు. అదొక శక్తి, ఏదో ఒక దైవశక్తి అలా చేస్తుంది. కాబట్టి మరి ఆయన ఎవరు అంటే ఆయనే భగవంతుడు, భగవతి భగవంతుడు భగవతి. కాబట్టి మనం ఆయన పట్ల కృతజ్ఞతతో ఉండి మరి ఆయన పాదాలు శరణదొచ్చి ఆయన రూపం తెలుసుకొని ఆయన పాదాలను పట్టుకున్నట్టయితే మనం ఆ యొక్క జ్ఞానంతో, అంటే ఆ భక్తిని మనం చేసినట్టయితే దాని ద్వారా జ్ఞానం.
ఆయన ఏం చేస్తారు భగవంతుడు అంటే, ఆయన ఎప్పుడైతే శరణు వస్తామో ఆయన యొక్క కష్ట నష్టాలని ఇవన్నీ కూడా తీసేసి ఆయనకి మనకి మంచి మార్గాన్ని ఏర్పరుస్తారు అనేటువంటిది ఆయన భక్తి సిద్ధాంతంలో చెప్పాడు. కాబట్టి భక్తి ద్వారా భగవంతుని పాదాలను ఆశ్రయించడము అని చెప్తుంటారు. చూడండి, ఇప్పుడు కలియుగ వెంకటేశ్వర స్వామి వారిని చూశారనుకోండి, ఆయన ఏం చెప్తారు? వెంకటేశ్వర స్వామి వారి యొక్క మనకి ఆ యొక్క అర్చా రూపంలో ఏం కనిపిస్తుంది అంటే, ఒక చెయ్యేమో అభయముద్రిస్తుంటుంది, ఇంకో చెయ్యేమో దగ్గర తీసుకున్నట్టుగా చూపిస్తుంది. అంటే నా పాదాలు ఆశ్రయించమని చూపిస్తాడు ఆయన. ఈ యొక్క మాయని, మరి యొక్క కష్టనష్టాలని, ఈ యొక్క సంసారమైనటువంటి సముద్రాన్ని, ఈ జన్మల్ని ఇవన్నీ దాటాలంటే మీ మాయను తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి మరి ఎలా స్వామి అంటే ఆయన పాదాలు చూపిస్తూ ఉంటాడు. ఆయన పాదాలు మనం శరణు తెచ్చి ఆయన పాదాలు కనుక ఆశ్రయించినట్టయితే ఆయన ఎలా దగ్గర తీసుకుంటాడు, ఒక చేత్తో అభయం ఇస్తుంటాడు, మరి మళ్ళీ ఆయన దగ్గర తీసుకున్నట్టుగా కూడా మనకు కొన్ని దాంట్లో కనిపిస్తుంది. అంటే భగవంతుని శరణు తెచ్చడం ద్వారా మనం ఈ యొక్క సంసారమైనటువంటి సాగరాన్ని జన్మల నుంచి బయటపడతాము, ఈ కష్టనష్టాల నుంచి బయటపడతాము అని రామాయణ సిద్ధాంతంలో ఉంటుంది. కాబట్టి అనుభవంలో తెలుసుకుంటే ఏమవుతుంది, నీకు అనుభవం రావాలి. కోరికలు, వ్యామోహం, మరి ఇవన్నీ ఏమిటి అనే బుద్ధి, జ్ఞానం, బుద్ధి ద్వారా జ్ఞానం తెచ్చుకొని ఆయన పాదాలను ఆశ్రయించాలి. అయితే శంకరాచార్యులు ఏం చెప్పారంటే, అసలు అటువైపు వెళ్ళబోకయ్యా, అదో ఆ కోరికలు ఊబి దాంట్లో చిక్కున్నామంటే ఈ సంసార చక్రంలో పడ్డట్టే, ఈ యొక్క మరి జనన మరణ చక్రంలో పడ్డట్టే. కాబట్టి దాంట్లో బయటికి రాలేవు, ఇక ఊబిలో కూరుకుపోతూ ఉంటావు. కాబట్టి అది ఒక ఆకర్షణ కనపడుతుంది, నువ్వు అటు పొరపాటును కూడా అటువైపు వెళ్ళబోకు, ఎంతసేపు భగవంతుని ధ్యానం చేసుకుంటూ ముందే తెలుసుకొని వెళ్ళిపోమన్నాడు, ఎటు మోక్షం వైపు వెళ్ళిపోమన్నాడు. రామానుజుల వారు ఏమన్నా అంటే, నీకు అసలు నువ్వు అటు వెళ్ళకపోతే ఏమవుతుంది, దామేనే గుంజుతుంది. ఆ సినిమా చూడొద్దు అంటున్నారు, అదే చూడాలనిపిస్తుంది సినిమా. కాబట్టి ఆ సినిమా చూడొద్దు, ఆ తోటలకు వెళ్ళొద్దు, ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు అంటే నీకు దామేనే మనసు గురించి దేవుని మనసు పోదు. కోరికల మీద వ్యామోహాల మీద మనసు వద్దంటే వాటి మీదనే పోతుంది మనసు. ముందు అవి క్లియర్ చేసేసుకుంటే, ఓసారి వెళ్ళి వాటిలో అంతు పంతు చూసుకున్నట్లయితే, వాటిలో ఎట్లా ఉంది ఏమిటి అని చూసుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుంది, నీకు దేవుడి పైన మనసు వస్తుంది. ఈ యొక్క బాధలు వద్దురా బాబు, ఇదంతా కూడా నిజంగానే అనుభవం వచ్చింది, నాకు బాగా అర్థమైంది. ఈ యొక్క బాల్యం, యవ్వనం, వార్ధక్యం, కౌమారత్వం, వార్ధక్యం అన్నీ కూడా అర్థమైపోయినాయి. కాబట్టి నాకు ఇంకా నేను అర్థం చేసుకున్నా కాబట్టి నాకు వద్దురా చాలురా బాబు మోక్షం అని నువ్వే అడుగుతావు అంటారు. కాబట్టి భగవంతుడు మనకి ఇంత ఏర్పాటు చేసింది ఎందుకంటే మనకు బుద్ధి తెప్పించాలి, మనం కోరికలు కోరుతూ ఉంటాం కాబట్టి ఆయన బుద్ధి తెప్పించాలి అని చెప్తుంటాడు. కాబట్టి ఇంకేం చెప్పాడంటే, ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత మనం భగవంతుని అర్చిస్తాము, భగవంతుడి వైపు మార్గంలోకి వెళ్తాం, తప్పదు. ఎప్పుడైతే కొంచెం మీసాలు తెల్లబడటం, జుట్టు తెల్లబడటం, కంటి చూపు తగ్గడం ప్రారంభమైందో అప్పుడు అర్థమైపోతుంది వాడికి ఈ ప్రపంచం ఏమిటి అనేది, ఈ జన్మ ఏమిటి అనేది అర్థమైపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా దైవ మార్గం వైపు వెళ్ళిపోతుంటారు చాలామంది. కాబట్టి ఇంకేం చెప్పాడంటే, అంత మాత్రం చేత మరి ఇంకోటి కూడా చెప్పాడు రామానుజుల వారు. ఇంకేం చెప్పారంటే, నువ్వు అసలు అట్లా కూర్చోవడం కుదరదు, కర్మలు ఆచరించాలి.
మరి భగవద్గీతలో కూడా కృష్ణ భగవాన్ అది చెప్పాడు కదా, నువ్వు కర్మలు ఆచరించాలి, నువ్వు కర్మ ఆచరించకుండా నేను కూర్చుంటాను, నాకు ఇవన్నీ వద్దంటే కుదరదు. కర్మయోగిగా ఉండాలి అంటే ఏం చేయాలి? కర్మలు ఆచరించాలి, భగవతర్పణం చేయాలి, భగవతర్పితం చేయాలి. చేస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క మంచి సంకల్పంతో మంచిని ఆచరిస్తూ మరి ఆ ఫలాన్ని భగవంతునికి అర్పితం చేస్తే అది కర్మయోగం. అంటే అంతా భగవంతుడి చేయించుతున్నాడు, భగవంతుడి కోసం చేయిస్తున్నాను, 10 మందిలో భగవంతుడు ఉంటాడు, జీవరాశుల్లో భగవంతుడు ఉంటాడు, వాటి ఆనందం కోసం నేను పరితపించి కృషి చేస్తాను అని చేస్తూ ఉండటం వలన అదే భగవతత్వం. అప్పుడు అది కూడా ఏంటంటే చెప్తున్నా అంటే కృష్ణ భగవానుడు నువ్వు తెచ్చిపెట్టుకుంటూ ఉండకూడదు. అంటే నాకేదో మోక్షం వస్తుందట, భగవంతుడు చూస్తాడట అని నువ్వేదో తెప్పించుకుని చేస్తున్నట్టు ఉండకూడదు. నీ తత్వమే అసలు భగవంతుడు చూడని చూడకపోని, భగవంతుడు ఇవ్వని ఇవ్వకపోని, నీ తత్వం ఎలా ఉండాలంటే ఆటోమేటిక్గా నీ యొక్క ఎవరు చూసినా, ఎవరిని కష్టం చూసినా, ఎవరి నష్టం చూసినా నువ్వు కొంచెం నీ మనసు స్పందించే విధంగా ఉండాలి, సహాయం చేసే విధంగా ఉండాలి, ఆ తత్వం నీకు అలవాటు పడాలి. అంతేగాని భగవంతుడి కోసం చేస్తున్నట్టు ఉండకూడదుట. మళ్ళీ అది తప్పు అన్నాడు కృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ప్రకారంగా మనం స్వచ్ఛమైనటువంటి మనసుతోటి మనం స్పందించాలి. ఆటోమేటిక్గా నీకు ఏదైనా సహాయం చేయబుద్ధి కలగాలి, చేసేయాలి. అంతేగా నాకేదో మోక్షం వస్తుందో, కీర్తి వస్తుందో, అందరూ పొగుడుతారు చేసే స్వార్థంతో చేయకూడదు అని చెప్పారు. కాబట్టి మరి ఈ మంచి చెడు విచక్షణతో మనం జ్ఞానం తెలుసుకొని దాన్ని భక్తి ద్వారా చేసుకున్న కర్తవ్యం ఆచరించాలి. కర్మయోగి భగవద్గీతలో చెప్పింది కూడా కృష్ణ భగవాను అనేది తప్పనిసరిగా కర్మలు ఆచరించాలని చెప్పాడు. ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేస్తారు, 10 మందికి భోజనం పెడతారు, అన్నదాతలు అంటారు రైతుల్ని. వాడి దారులు చాలా పురుగులు చచ్చిపోతాయి, చాలా జంతువులు చనిపోతుంటాయి. మరి ఇవన్నీ వ్యవసాయం చేస్తున్నప్పుడు నష్టం వస్తుంది కొంత కొంత జీవులకి వాటికి. కానీ మెయిన్ మోక్షం విషయం ఏంటి ఇక్కడంటే ఈ యొక్క రైతులు ఏదైతే ఉన్నారో అన్నదాతలు పండిస్తూ అన్నం పెడుతున్నారో తప్పదు, ఇవన్నీ కూడా అదొక యజ్ఞం. ఆ యజ్ఞంలో కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుకని కర్మలు చేయాలి. చేస్తే భగవంతుడికి అర్పితం చేసినప్పుడు మరి భగవత్ సంబంధమైన సేవ ఇదంతా, ఇది మరి అందరికీ అన్నం పెట్టేటువంటి కృషివలుడు రైతులు ఉన్నారే, అది అన్నదాతలు వాళ్ళు అంటారు. కాబట్టి ఇలా చేస్తున్నప్పుడు దీనికి ఏమవుతుంది అంటే భగవత్ సంబంధమైనటువంటి సేవా కార్యక్రమం కాబట్టి దీంట్లో ఆ పాపాలు ఏమి కాదు తెలియవు. ఒక రోగికి ఒక వైద్యుడు వైద్యం చేస్తుంటాడు, గట్టిగా పొడవాల్సి వస్తుంది ఇంజక్షన్ తోటి, గట్టిగా బాధ పెట్టాల్సి వస్తుంటుంది ఆ రోగం తగ్గడం కోసం. అవన్నీ కూడా ఈ భగవత్ సంబంధమైనటువంటి దాంట్లో వెళ్ళిపోతాయి. అవన్నీ ఆచరించాలి. అంతేగాని అతను ఎప్పుడు పుడుతుందేమో నేను చేయలేనంటే పని అవ్వదు కదా. కాబట్టి కర్మలు ఆచరించాలి, ఆచరించి భగవదర్పితం చేయాలి, భగవంతుడి కోసం చేస్తాను అని అనుకోవాలి. అలాంటప్పుడు ఈ విషయంగా ఈ మోక్షమైన మార్గంలో మనం నడిచినట్టు అవుతుంది సుమా. కాబట్టి మరి భయంతోనో లేకపోతే నిసత్వంతోనో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఆలోచించి చేయకుండా ఉండకూడదు. అది నీకు పరీక్ష రాయనంటే కుదరదు, పరీక్ష రాయాలి, పరీక్ష రాయాలి. పరీక్షలో నీకు ఎంత శాతం తెలిసిందో తెలుసుకోవాలి, జ్ఞానం ఎంత వచ్చిందో తెలుసుకోవాలని చెప్పారు రామానుజుల వారు. పరీక్ష రాయను రాయను, నేను పెన్నే దీని బయటికి, నేను హాల్లోకి వెళ్ళను, ఇంటి నుంచి వెళ్ళిపోతానంటే కుదరదు. నువ్వు ఆ పరీక్ష భగవంతుడి ఇక్కడ తెచ్చాయంటే నువ్వు పరీక్ష ఎదుర్కోవాలి. ఆ పరీక్ష ఎదుర్కొని జ్ఞానాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ భక్తి మళ్ళీ ఈ యొక్క పరీక్ష రాయటానికి కూడా భక్తితో భగవంతుని పట్టుకోవాలి, ఆయన పాదాలను పట్టుకుని పరీక్ష రాయాలి. కాబట్టి భక్తితో జ్ఞానము అని రామానుజుల వారు చెప్పారు. కాబట్టి ఈ యొక్క మనకు ఈ విషయం వచ్చింది కాబట్టి రామానుజుల వారు, మన శంకరాచార్య వారి గురించి తెలుసుకున్నాం. ఇలా త్రిమతాచార్యుల వారికి కూడా నమస్కారం చేసుకుంటూ మనం ఈ జ్ఞానం ద్వారా భక్తి, భక్తి ద్వారా జ్ఞానం అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనం క్రితంలో చూసిన విధంగా మళ్ళీ మనం రెగ్యులర్గా వచ్చేటువంటి ఈ సంఘస్వరూప పరమాత్మ గురించి మిగతా విషయాలు మనం వచ్చేటువంటి భాగంలో చెప్పుకుందాం. స్వస్తి. తప్పనిసరిగా కూడా మనలాంటి మిత్రులందరికీ కూడా ఇది పెద్దగా పురాణం కాకపోయినప్పటికీ కూడా జ్ఞానం సంబంధించినటువంటిది. అసలు భక్తిలో జ్ఞానంలో ఏముంటుంది, మనం ఎలా భక్తి మార్గంలో వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అనేటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా మనలాంటి వాళ్ళందరికీ కూడా, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి తప్పనిసరిగా. కాబట్టి మిగతా విషయాలు మనం వచ్చేటువంటి భావాలు తెలుసుకుందాం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రతనూజాయ సార్వభౌమాయ నిత్యమంగళం.